తాజా అంశాన్ని చూస్తున్నాం. సూర్యాపేట జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. జిల్లాలోని మామిళ్లగడ్డకు చెందిన వడ్లకొండ కృష్ణ అనే యువకుణ్ణి గుర్తు తెలియని వ్యక్తులు బండరాలతో కొట్టి దారుణంగా హత్య చేశారు. జనగామ రహదారి నుంచి పిల్లలమర్రికి వెళ్లే మూసీ కాల్వకట్టపై మృతదేహాన్ని పడేశారు. ఉదయం అటువైపుగా వెళ్తున్న స్థానికులు మృతదేహాన్ని చూసి పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు మృతదేహాన్ని సూర్యాపేట ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ఆరు నెలల కిందట కృష్ణ భార్గవి అనే అమ్మాయిని ప్రేమ వివాహం చేసుకున్నాడు. కులాంతర వివాహమే చేసుకోవడమే కారణమా లేక ఏవైనా పాత కక్షలు ఉన్నాయా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఆరు నెలల కిందటే పెళ్లి కావడంతో మృతుడి భార్య భార్గవి కన్నీరు మున్నీరుగా విలపిస్తోంది.
Vadlakonda Krishna thirty two years ఉంటుంది. మార్నింగ్ పిల్లలమర్రి చెరువు దగ్గర అనుమానాస్పదంగా మర్డర్ అయి ఉన్నాడు. ఇతను గత ఆరు నెలల క్రితం ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్నాడు. భార్గవి అనే అమ్మాయిని పిల్లలమర్రికి చెందిన గౌడ కులస్థాని కులస్తురాలైన భార్గవిని మ్యారేజ్ చేసుకుండు. ఈ మర్డర్కు ఇంకా కారణాలు అయితే తెలియలేదు. ఇంకా ఏమైనా వ్యక్తిగత కక్షలా లేకపోతే ప్రేమ వ్యవహారం అనేది విషయం తెలియలేదు.